సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ నెల 29న నిర్వహించనున్న కళ్యాణ ఏర్పాట్లను హుస్నాబాద్ ఏసీపీ వాసాల సతీష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు మహదేవుని శ్రీనివాస్, చేర్యాల సిఐ ఎల్ శ్రీను స్థానిక ఎస్ఐలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ప్రాంగణంలోని తోట బావి వద్ద నిర్వహించే కళ్యాణ ఘట్టం నుంచి రాజగోపురం వరకు ఉన్న పరిసరాలు సందర్శించి పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ విచ్చేసే భక్తులు వారికి కేటాయించిన పార్కింగ్లోనే వారి వాహనాలు నిలిపి పోలీస్ శాఖకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ సంవత్సరం జరగబోయేటువంటి కొమురవెల్లి మల్లన్న కళ్యాణము మరియు 3 నెలల కోసం జరగబోయే జాతర సంబంధించేసి ఆ ఏర్పాట్లకు సంబంధించేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వివిధ శాఖ అధికారులతో సమన్వయంతో ఇక్కడ నిర్వహించడానికి కోసం అవసరమైన పరిస్థితుల గురించి, ఇక్కడ ఏది క్లియర్ చేయాలి, ఏది రిపేర్ చేయాలి, రోడ్లకు సంబంధించే కానీ యాజ్ వెల్ యాజ్ బ్యారికేడ్ సంబంధించి కానీ టెంపుల్ సిబ్బందితో కలిసేసి, అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీతో కలిసి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కలిసేసి ఈరోజు చేయాల్సినటువంటి గురించి బందోబస్తు కార్యక్రమం సంబంధించి ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది అందరి అధికారులతో. లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా మెరుగ్గా చేయాలని చెప్పేసి దేవాదాయ శాఖ మంత్రి గారు అటువంటి సురేఖ మేడం గారు, అలాగే BC welfare minister Prabhakar sir, Ponnam Prabhakar sir వాళ్ళు మాకు మొన్న మీటింగ్లో కండక్ట్ చేసినప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా సిపి మేడం గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటి, ఏమేమి ఉన్నాయనే దాని మీద ఒక నోటింగ్ చేసుకొని వివిధ అధికారులతో చర్చించేసి రాబోయే జాతరను ఎలాంటి ప్రాబ్లం లేకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సజావుగా జరగడం కోసం మా వంతుగా మేము ప్రయత్నం చేయడం కోసం వచ్చాము. Thank you. వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇది ఒక చిన్న గ్రామము. వచ్చేటప్పుడు వెహికల్ సంబంధించేసి ప్రతి వాళ్ళు కూడా లోపల రావాలనే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల లోపల ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోతుంది. విఐపీలకే కానీ సామాన్య వాళ్ళకే కానీ సామాన్య భక్తులకు కానీ అందరికీ ఇబ్బంది జరుగుతుంది. కనుక దయచేసి పోలీసులు సహకరించేసి మేము కొన్ని పార్కింగ్ ప్లేస్లను ప్రతి చోట మూడు వైపుల దారిలో, చేర్యాల వైపు దారి ప్లస్ ఆర్చ్ 1 ఆర్చ్ 2 రెండు వైపులో కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోలీసులు సహకరించి అక్కడ పార్కింగ్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు, మిగతా వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకుని సజావుగా వెళ్ళిపోవచ్చు. Thank you అండి.